చెప్పను ఒక కఠినమైన మాట చెప్తాను. ఒక మహా ఉద్దండ పిండ ప్రసంగికుడిగా పేరుగాంచిన గొప్ప వ్యక్తి 10,000 మంది జనము సమకూర్చబడ్డ సభలో రాలేదు. నాకు ఒక సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుని అలాగా ఆలోచించుకుంటా ఉన్నాను, ఏదో ధ్యానం చేసుకుంటా ఉన్నాను. నా కాళ్ళ మీద పడ్డాడు. తుల్లిపల్లి బాబా ఎవరండి బాబు మీరు అంటే ఏడు చేస్తున్నాడు. ఏమండి ఎందుకు ఏడుస్తున్నారంటే మా ప్రసంగికుడు రాలేదన్న. అయితే నేనేం చేయను, నువ్వు పట్టుకోవాల్సిన ఏసై కాళ్ళు కదా. ఆ దైవజనుడు ఫోను పనిచేయటం లేదు. తీరా లైన్లోకి వచ్చాక అమ్మగారు తీశారు, అయ్యగారికి బాగాలేదు, హాస్పిటల్లో ఉన్నారు. వస్తగానే ఆ దైవజనుడు ఏంటంటే పలా అని చెప్పాడు. ఆయన నాకు తెలిసిన వాడే. టక్కున సెల్ ఫోన్లో ఆయన నెంబర్ కొట్టి ఒక రూమ్ ఉంది, ఆ రూమ్లో తీసుకెళ్ళి, మళ్ళీ రూమ్ ఎందుకంటే పర్లేదన్న టైం ఉంది రండి అన్న. సర్లే కూర్చొని కాఫీ కట్టేస్తాడేమో అంటే అలా అక్కడ కూర్చోబెట్టి మీరు రెడీ అవ్వండి అన్న, నేను మళ్ళీ వస్తాను. రెడీ అవ్వటం ఏందిరా, అందులో పెట్టుకొచ్చాను సూట్ అనుకున్నాడు వాడు. ఇక అది వేసి కొంచెం తగిలించి కొంచెం నన్ను వాక్యానికి పిలిస్తే నాకు సూట్ లేదని 150 రూపాయలు అద్దెకి సూట్ తెచ్చుకుని వేసుకున్నానని చెప్పిన సాక్ష్యం బాగా విన్నాడు అంటాడు. ఎవరికైనా 100 రూపాయలు ఇచ్చి సోది చెప్పించుకోబాకు. నా కుమారుడు, ఓ ఆధ్యాత్మిక అనుదిక క్రమం మన దగ్గర ఉంటే దేవుని కృపలో మనం సేఫ్ జోన్లో ఉన్నట్లు లెక్క. దేవునికి స్తోత్రం కలుగునగాక. హల్లెలూయా. నేను ఎప్పుడు ఒక మాట అంటాను మా సంఘంతో, మరణం ద్వారానైనా మేఘం ద్వారా అయినా వెళ్ళేది మహిమలోకేగా. ఎందుకు వచ్చిన బాధ? శ్రమైనా, రోగమైనా, వ్యాధి అయినా, వ్యతిరేకత అయినా, హింస అయినా, ఉపద్రవమైనా, అన్నీ అయినా మహిమలోకే. మన డెస్టినేషను మారకపోతే, మిస్ అవ్వకపోతే మనకి దిగిలే ఉంది. నేను ఏలూరు నుంచి విజయవాడ దాకా మా కారులో వచ్చాను. అక్కడి నుంచి అన్నగారు వాళ్ళు కారు పంపించారు, అందులోకి మారాను. కారు మారింది కాబట్టి గమ్యం మారలేదు సుమా. నమ్మకంగా చెప్పినట్టు ఆయనకు వచ్చి కూర్చున్నాను. ఎక్కేద్దాం మేడకేద్దాం ఇప్పుడప్పుడే రావద్దాయి అని కూర్చోబెట్టాను నేను. నాకు ఎప్పుడు దేవుని కృపలో డేట్ ఇచ్చి ఎగ్గొడతాం అలవాట్లేదు, లేటుకి వెళ్తాం కూడా అలవాట్లేదు. ఒకవేళ నేనేమన్నా మీటింగ్ మిస్ చేయాల్సి వస్తే చాలా దినాల ముందే చెప్పేస్తాను, అయ్యా పలాని తేదీ మీకు ఇచ్చాను కానీ వేరొక దేశంలో ఉంటున్నాను, ఆ టైంకి రాను కనుక ఆ తేదీ నేను రావటం లేదు. అంతే తప్ప ఫోన్ ఇంకొకరికి ఇవ్వడం, అయ్యగారు బిజీగా ఉన్నారని అడు చెప్పడం, ఆ తర్వాత ఫోన్ అసలు పని చేయకపోవటం, ఈ కన్వీనర్ గుండె ఆగిపోవటం, అట్లాంటి ఏం లేవండి. దేవునికి స్తోత్రం. 29 సంవత్సరాల్లో పేర్లు చెప్పను కానీ ఒక కఠినమైన మాట చెప్తాను. ఒక మహా ఉద్దండ పిండ ప్రసంగికుడిగా పేరుగాంచిన గొప్ప వ్యక్తి 10,000 మంది జనము సమకూర్చబడ్డ సభలో రాలేదు. ఆ సభకు ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే ఓ చిన్న ఒక 2,000 మంది ఉన్న సభలో నేను వాక్యం చెబుతున్నాను. ఈయన చాలా పెద్ద దైవజనుడు. మనం ఏదో ఏదో మన పనానికి తగ్గట్టు చిన్న కూటం ఒకటి ఉంది.
ఈ 10,000 మంది సభ నిర్వహిస్తున్న కన్వీనర్ వచ్చి, నేను ఇట్లా ఒక సోఫాలో కూర్చొని కళ్ళు మూసుకుని అలాగా ఆలోచించుకుంటా ఉన్నాను, ఏదో ధ్యానం చేసుకుంటా ఉన్నాను. నా కాళ్ళ మీద పడ్డాడు. తుల్లిపల్లి బాబా ఎవరండి బాబు మీరు అంటే ఏడు చేస్తున్నాడు. నేను దూరం జరిగాను లేపి ఏంటంటే బాబు అంటే, పాస్టర్ గారు ఏమండి ఎందుకు ఏడుస్తున్నారంటే, మా ప్రసంగికుడు రాలేదన్న. అయితే నేనేం చేయను, నువ్వు పట్టుకోవాల్సిన ఏసై కాళ్ళు కదా, ఆ కాళ్ళు పట్టుకుని నేను చూపించాడు అందుకు వచ్చాను, లేకపోతే నువ్వు మర్మాలు మాట్లాడబాకు, అసలు విషయం ఏంటి చెప్పంటే. ఆ దైవజనుడు ఫోను పనిచేయటం లేదు. తీరా లైన్లోకి వచ్చాక అమ్మగారు తీశారు, అయ్యగారికి బాగోలేదు, హాస్పిటల్లో ఉన్నారు, అందుకే రాలేకపోతున్నాడు. కనీసం 10,000 మంది జనం ఉన్నారని ఎన్ని పాటలు పాడేది, ఎట్ట నడపను అసలు, నన్ను కొడతారు జనమేకా. మరి ఇక్కడ నా మీటింగ్ ఉంది కదా అంటే నీకు దండం పెడుతుంది. ఇక్కడ మీటింగ్ 11 అయ్యింది, కానీ 10ంటికి ముగించి రాగలను. కానీ అప్పుడు దాకా ఆపుతావా? జనాన్ని కాళ్ళు పట్టుకుని ఆపుతా. నువ్వు 10ంటికి వస్తానంటే అదే 10,000 అన్నాడు. సర్లే అయ్యా, నన్ను పిలవలేదు, వాళ్ళ పోస్ట్ నాది కాదు, పేరు నాది లేదు, నాకు ఆ తెప్పలేం లేదు. ఒంట్లో ఒప్పుకుంటే తారీఖు ఖాళీగా ఉంటే ఏడకపోయినా చెప్తా. దేవుని మాటలు చెప్పడానికి పెద్ద సిద్ధాంతం ఏముంది. వస్తా కానీ ఆ దైవజనుడు ఏంటంటే పలా అని చెప్పాడు. ఆయన నాకు తెలిసిన వాడే. తక్కువ సెల్ ఫోన్లో ఆయన నెంబర్ కొట్టి లౌడ్ స్పీకర్ ఆన్ చేసి పెట్టా. హలో అనగానే అనా ప్రైజ్ the lord అన్నాడు. ఎగ్గొట్టి హాస్పిటల్లో ఉన్నాడని భార్య చేత చెప్పించిన సోకాల్డ్ ప్రసంగికుడు అతని ఉజ్జీవ స్వరాన్ని విని కన్వీనర్ అట్లున్నాడు. నాన్న ఎక్కడున్నావు తమ్ముడా? అన్నా నంద్యాలలో ఉన్నానన్నా, సిఎస్ఐ గ్రౌండ్స్లో పెద్ద సభలన్నా, విస్తారమైన ప్రజలన్నా, దేవుడు గొప్పగా వాడుకున్నాడన్నా. ఏంటన్నా ఎందుకు చేశారన్నాడు. నువ్వు నీరసంగా ఉన్నావని తెలిసింది నాన్న, అందుకే చేశాను, బాగున్నావు కదా అన్న. అన్న బాగున్నానన్నా, thanks అన్నా, thanks అన్నా, ఓకే నాన్న, గాడ్ బ్లెస్ you. వీడి కింద పడి దూలుతున్నాడు. అరే కైసి తరీకా ఈ దోఖా మిల్ రా అన్న, ఏందన్నా అన్న. ఏమి లేదన్నా, నా తమ్ముడు ఆరోగ్యంగా ఉన్నాడు, నువ్వు కలవరపడద్దని చెప్పడానికి ఫోన్ చేశాను అంతే. ఇప్పుడు 10,000 మంది ఏడిపిస్తాడు కదా వెళ్ళి, అయ్యగారు బాగోలేదు హాస్పిటల్లో ఉన్నాడని. 10,000 మంది కన్నీరు ఎందుకు పోవాలి వేస్ట్గా, అయ్యగారు బాగానే ఉన్నారు, నువ్వు ఆ ఏడుపేమి లేకుండా అయ్యగారు కూటం పెట్టుకోమని చెప్పి వెళ్ళి ప్రార్థన చేసి ఓ గంట సేపు ఆ ప్రజలకి వాక్యం చెప్పి అందరూ కళ్ళు మూసుకుని ఉండగానే నా చోటుకి నేను చేరుకున్నాను.
దేవునికి స్తోత్రం చెప్పండి. నేను అనేది ఏమిటంటే, ఇక చీకటి బాపత ఉండకూడదు సార్. దేవునితో సహవాసం అంటే ట్రాన్స్పరెంట్గా ఉండాలి, క్లియర్గా ఉండాలి, తేటగా ఉండాలి, యథార్థంగా ఉండాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కనుక దేవునితో మన సహవాసం ఎట్లున్నదో ఒకసారి చూసుకుందాం. పరిశుద్ధత అంతరంగముగా, ఏకాంతంగా, రహస్యంగా, వ్యక్తిగతంగా. ప్రేమ బాహాటంగా, స్పష్టంగా ఉండాలి. కొంతమంది మాట, పలకరింపు, ముచ్చట అన్నీ ప్రేమతోనే చేశాము అంటారు, కానీ ప్రేమ అసలు కనపడదు, తినేవాడిగా ఫీలింగే ఉండదు. చాలా కోపంగా ముఖం పెట్టుకొని చికాగ్గా వడ్డిస్తే ఎంత సిగ్గు లేకపోతే మాత్రం ఎవడు తింటాడండి? ఆ ప్రేమపూర్వకమైనటువంటి వ్యవహారం ఉండాలి కదా. మీరంతా గంభీరమైన మౌనం పాటిస్తున్న కారణం ఏమిటో దేవునికి స్తోత్రం. మీకు ఎదురైన కొన్ని సందర్భాలు గుర్తొస్తున్నాయి కదా. సహజం, సేవలో మనకు తప్పవు అవన్నీ. ఏసన్న గారు భోజనం చేస్తున్నప్పుడు ఒక ఇంటి ఆయన వచ్చి ఆ తింటున్న ఆకులో ఉమ్ము వేయడాన్ని, ఆ కన్నీటి సాక్ష్యాన్ని ఎవరైనా మరవగలమా? ఎంత గుండె గాయం అవుతుంది. మారు మాట్లాడకుండా, అసహించుకోకుండా తల ఉంచుకొని ఆ భోజనాన్ని తిని లేచి వెళ్ళిపోయిన ఆ దైవజనుణ్ణి దేవుడు ఆస్తి ఏ స్థాయిలో పెట్టాడో, ఎంతమందికి అన్నం పెట్టే స్థాయిలోకి తీసుకెళ్ళాడో మనం మర్చిపోగలమా? ఇలాంటి కఠినమైన అనుభవాలు గుండానే ఎవరైనా నడుస్తారు కదా. దేవుని సేవ అంటేనే అంతే కదా. అందుచేత నేను మీకు మనవి చేస్తున్నాను, మొదటి ప్రాథమిక సమాచారం, మన సహవాసం దేవునితో ఎట్లున్నది? దేవునితో మన సహవాసం మంచిగా ఉండాలి అంటే మాత్రం రెండు క్లియర్గా ఉండాలి. ఒకటి, మనం వెలుగులో ఉండాలి అంటే అర్థం పరిశుద్ధత, ప్రేమ. పరిశుద్ధత ఎప్పుడు అంతరంగముగా ఉండాలి, ప్రేమ ఎప్పుడు బాహాటంగానే ఉండాలి. ఈ ప్రిన్సిపల్ని మర్చిపోవటానికి వీల్లేదు. దేవునికి ఒక మంచి స్తోత్రం చెప్పాలి. హల్లెలూయా. ఆల్ రైట్, ఇప్పుడు శ్రద్ధగా దేవుని మాటలకు మనం వెళ్దాం. మనకు అలాంటి సహవాసము దేవునితో ఉంటే ఇంకా నెక్స్ట్ ఎవరితో ఉండాలి? దైవజనులతో అనండి. బాగా చెప్పండి, ఎవరితో? ఏ దైవజనుడితో? టీవీలో, యూట్యూబ్లో ఎవరు బాగా ప్రఖ్యాతి ఉంటారో ఆ దైవజనుడితోనా? ఎవరికి దేవునితో ఎక్కువ సన్నిహిత సహవాసం ఉండదో వాళ్ళతో మనకు ఉండాలి.
ఇంక ఇందులో ఒక విచిత్రమైనటువంటి మార్మికమైనటువంటి దేవలోకపు రహస్యాలు ఏమి లేవు. దేవునితో క్లోజ్గా ఉండని వాళ్ళతో మనం కూడా క్లోజ్గా ఉండొద్దు. Simple secret. ఆడు పొద్దున్న క్యాలెండర్ ఒక వాక్యం చదువుకొని చిన్న ప్రయాణంలో యాక్సిడెంట్ అవ్వకుండా ప్రార్థన చేసుకొని రోడ్డు ఎక్కేసేవాడు కూసి అట్లాంటి రోడ్డుతో మనకెందుకు ఫెలోషిప్? ఆడ ఒక్క నిమిషమైన ప్రార్థన యాక్సిడెంట్ అవ్వకుండా ఏసు రక్తం ప్రోక్షించుకుంటాకే. ఆడికి ప్రార్థనా జీవితంతో దేవునితో గడపాలని, దేవుని మీద ప్రేమ ఉండటం, ఆయనతో కాస్త టైం స్పెండ్ చేద్దామని, ఆయన మాటలు విందామని ఇంత లోతుగా వాడు వెళ్ళినోడు కాదు. వాడు ఒడ్డు మీద ఉంటాడు. పేతురు, నీ దోణిను దరి నుంచి కొంచెం లోతుకు నడిపించు, అక్కడ నీ వల నింపుతాను. నీ వల నిండుద్దే, నీ పడవ దశ తిరిగిపోద్ది లోతుకెళ్తే. అయితే మనం కనుక్కున్న ఉపాయం ఏంది? ఆ లోతుకేదో నువ్వే నడిపించాను, ఆ కూర్చోట నేర్చుకున్నాం. ఒడ్డుకు దూరమై, దరికి దూరమై, లోకానికి దూరమై, బంధాలకు దూరమై, మనకున్న ఆధారాలకు దూరమై ఆయనపై విశ్వాసంతో లోతుల్లోకి వెళ్ళగలిగితే నీకు అద్భుతం చేయడానికి రెడీగా ఉన్నాడు అక్కడ. ఆ టైంలో చేపలు పడవు, ఆ వైపున అసలు పడవు, కానీ పడతాయి ఆయన మాటను బట్టి. నువ్వు లోతుకి వెళ్తే కదా. ఒడ్డు మీద కూర్చొని మాట్లాడతావేంటి? ఎల్లు, లోపలికి వెళ్ళు. భక్తి ఎట్లా ఉండాలో తెలిసినా, నీవే గనకైతే నేను కూడా నీళ్ళ మీద నడుస్తాను. అసలు ఎవరైనా ప్రార్థన చేస్తారు సార్? మొన్న మస్కట్ పోయినప్పుడు ధైర్యం చేసి ఆ స్పీడ్ బోట్ తీసుకుని సముద్రంలో పోయి 3.5 కిలోమీటర్లు తీసిపోయి లోపలికాడు. ఆడ సెంటర్లో ఆపేశాడు. ఎవరు మట్టుకల్లా చివరి ప్రార్థన చేసుకున్నాం, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగించుకోవచ్చు. ఏడ తీసుకొచ్చి ఆపేవి ఏందిరా అంటే, డాల్ఫిన్స్ వస్తాయన్నా చూద్దాం కాసేపు, నీ దండం పెడతాను అయ్యా. ఏ యూట్యూబ్లో కొట్టుకొని డాల్ఫిన్ చూస్తాను కానీ నువ్వు తీసిపా ముందు ఒడ్డుకి. ఎడ తీసుకొచ్చి బోటు ఆపేసావు ఏందిరా అంటే, ఏం కాదు ఏం కాదు ఏంటంటే ఎగరేస్తుంది అది. నాకున్న నాలెడ్జ్ ఏంటంటే ఈ అలలు ఈ ఎగిరి అడవుడంతా ఒడ్డు మీద ఉంటుంది, కొంచెం లోపలికి వెళ్తే ఏముండదో అని. ఏంది 3.5 కిలోమీటర్లతో కూడా ఎత్తి కొడుతుంది పైకి అని అడిగా. ఏందిరంటే, today sea is rough. Thank you so much, will you take us back immediately. సేవ అంతకన్నా బీభత్సం కాదా? అందులో కూర్చొని కవిత రాశాను, తీరం ఎంత దూరమో మరణమంత దగ్గర అని. ఏసు రక్తం వేసి లోపలికి వెళ్తా ఉంటే మజా మజా మజా, ఏంది మజా, వెనక్కి తిరిగి చూస్తే ఏమి కనపడతలా. చాలయ్యా దేవా చాలయ్యా, తిప్పు నువ్వు బండి తిప్పురా, అది దండం పెడతా. క్రైస్తవ్యం అనేది ఒంటరిగా చేసేదానిగా డిజైన్ చేయలేదు. యేసయ్య అన్నాడు, నిన్ను తోటలో ఒక మొక్క అన్నాడు, ద్రాక్షావల్లికి ఒక తీగ అన్నాడు, శరీరములో ఒక అవయవం అన్నాడు. ఎట్లా చెప్పినా ఇలాంటి వ్యవహారమే ఉంటుంది. కానీ నువ్వు సోలోగా సింగిల్గా కరెంటు స్తంభంలాగా రోడ్డు పక్కన ఉంచున్నట్టుగా ఎక్కడ బైబిల్లో ఉండదు. చాలామంది నా వరకు నేను ప్రార్థన చేసుకుంటానండి, ప్రభు ఉంటానండి, నాకు కలిగింది దేవుని సేవ చేస్తానని. నాకు ఇంకెవరితో అబ్బే అలా ఉండదు నాన్న. నాకు నేరుగా దేవునితోనే సహవాసం ఉన్నది అనే ఒక పిచ్చి భ్రమలో ఎవడు బతకొద్దు. దేవునితో సహవాసం ఉంటే స్థానిక సంఘంతోనో దైవజనులతోనో ఖచ్చితంగా సహవాసం ఉండి తీరాలి. అది బైబిల్లో ఉన్న విధానం. దాన్ని మార్చడానికి ఎవరికైనా లైసెన్సులు లేవు. సంఘస్థులందరూ వింటున్నారు నా మాట? యూట్యూబ్లో టీవీలో ఎవడైనా బాగానే కనపడతాడు, నీకేం తెలుస్తుంది? సాధ్యమైన ఉత్తమంగా తయారే కదా కెమెరా. ఇంకొంత నాకులాగా ఎట్టబడతాడు, ఎవడు కూర్చుంటాడు కెమెరా ముందుకు వచ్చి, ఏమి రాత లేకుండా పోత లేకుండా. దేవునికి స్తోత్రం. నేను ఏ దేశం పోయిన ఇదే అవతారం. నేను మొన్న మస్కట్ పోయిన తర్వాత, నేను ఒక మీటింగ్కి వెళ్ళిపోయిన తర్వాత అక్కడ వెనకాల ఒక రూమ్ ఉంది. ఆ రూమ్లో తీసుకెళ్ళి మళ్ళీ రూమ్ ఎందుకంటే పర్లేదన్న టైం ఉంది రండి అన్న. సర్లే కూర్చొని కాఫీ కట్టేస్తాడేమో అంటే అక్కడ కూర్చోబెట్టి మీరు రెడీ అవ్వండి అన్న, నేను మళ్ళీ వస్తాను. రెడీ అవ్వటం ఏందిరా, నేను రెడీ అయ్యి వచ్చే ఏంటి ఇట్టగే చెప్తా వాక్యం అన్నాడు. ఏదది బ్యాగు ఉందా? నా బ్యాగ్ ఏది? కింద ఉందా? ఓకే. నాకు బ్యాగ్ ఉండిద్ది ఎప్పుడు, ఓ చేత బట్టలు కూడా పడతాయి బైబిల్తో పాటు. ఈ అరవేరు ఆరవేరు ఏసు రక్తం యజ్జయం అందులో పెట్టుకొచ్చాను సూట్ అనుకున్నాడు వాడు. ఇక అది వేసి కొంచెం తగిలించి కొంచెం అంటాను అనుకున్నాడు. అన్న మీరు తయారు పర్లేదు, నేను తయారయ్యే వచ్చాను కదా అంటే నేను ఇట్టగే చెప్తా వాక్యం అన్నాడు. నన్ను వాక్యానికి పిలిస్తే నాకు సూట్ లేదని 150 రూపాయలు అద్దెకి సూట్ తెచ్చుకుని వేసుకున్నానని చెప్పిన సాక్ష్యం బాగా విన్నాడు అంటాడు. ఎక్కడ ఇండియా నుంచి మస్కట్ వస్తాడు సూట్ లేకుండా అని. నన్ను అసలు సూట్ లేదన్నాడు, రానిత్త నాకాల రూమ్లో పెట్టాడు నన్ను. నువ్వు తయారవన్నా అంటాడు. నేను తయారయ్యా, ఇదే తయారీ, నువ్వు కావాలంటే చెప్పు, నీ సైజులు మా చర్చిలో ఉన్నారు రెండు తీసుకొస్తాను అంటున్నాడు. నీకు దండం అయ్యా, మన అవతారం ఇదే. చాలా పెద్ద చర్చ అన్న, యాంగ్లికన్ చర్చ అన్న, ఇక్కడ చాలా విషయం. మారు మనుషులని సైతానా పాదలకు ముందు అసలు నిన్ను పంపినటువంటి దుర్మార్గుడు ఎవడరా, వాడిని పిలిపెట్టన్నాను. సౌండ్ మారాకప్పుడు అడిగి కొంచెం తేడాకున్నారు. అరగంట మెయింటైన్ చేశా చాలా నిదానంగా లొంగల. ఒక సరైనటువంటి ఎక్స్ రక్తమే జయం గద్దింపు గద్దించేపాటికి మొత్తం సెట్ అయింది. ఉన్న పొలంగా తీసుకెళ్లారు. మొత్తానికి వాక్య పరిచర్యకి సమయం ఇచ్చారు. ఎవడ ముఖం లేకలా తేడాగా చిరాగా చూస్తున్నాడు ఒక్కొక్కడు. ఆ తప్పైన కుమారుడు పందుల దగ్గర పడుకుని వస్తే కూడా అలా అన్నాడు చూడాల, వీళ్ళు చూస్తున్నారు నన్ను సూట్ లేదని.
ఒక 10 నిమిషాల తర్వాత దేవుని కృపలో అంతా మారిందనుకోండి. ముగింపుకు వచ్చేపాటికి సూట్ల బ్యాచ్ మొత్తం మోకాల మీద ఉన్నారు. అప్పుడు ఇప్పారు కొత్తగా బూట్లు. కూర్చొని బూటు కానీ టూపుతున్నాడు ఎదురుకున్నప్పుడు. ఆడు సంఘ పెద్ద అంట. ఆడు ఇందులోనే పెద్ద, సంఘానికి కాదు. ప్రభువుకు స్తోత్రం, మీకు వందనాలు. ఎవరేం మాట్లాడతలేదే. నేను అనేది అంటే నీకు వ్యక్తిగతంగా పరిశుద్ధత ఉన్నప్పటికీ కూడా నీకేం అవసరం? పరిశుద్ధుల సహవాసం చాలా అవసరం అండి. మళ్ళీ చెప్తున్న, లోతు సొదొమలోకి వెళ్ళాడు తప్ప పొర్రపాటును కూడా పాపం చేయలేదు. విగ్రహారాధన కానీ, వ్యభిచారం కానీ, మద్యపానం కానీ, పెండ్లేడుకు వచ్చిన కన్యకలని తన బిడ్డలను కూడా ఏ పురుషుడు తాకకుండా నిప్పులా కాపాడుకున్నాడో. అసలు వంక పెడతలేదు. ఫ్యామిలీ పరంగా చూసుకుంటే ఫ్యామిలీ మొత్తం నాశనం అయిపోయింది. నీ నీతి నీకు సరిపోయిద్ది అనుకోవద్దు.
పరిశుద్ధులతో నీకు సహవాసం ఉండాలి, ఆత్మీయులతో నీకు అనుబంధం ఉండాలి. అది నీకు చాలా అవసరమని మాత్రం మనం చేస్తున్నాను.
దైవజనులతో కలిసి ప్రార్థనలు గడపాలి, దైవజనులతో కలిసి పరిచర్యలో పాలు పొందాలి, దైవజనులతో కలిసి సువార్తకు వెళ్ళాలి. దాని పేరు సహవాసం అంటారు. ఆదివారం వచ్చి వెళ్ళిపోతే పేరు సహవాసం కాదు. కొంత సభల్లో చూడండి, అద్భుతమైన సౌండ్, అద్భుతమైన పాటలు, శ్రావ్యమైన సంగీతం, శక్తివంతమైన అభిషేక ఆరాధన, మహిమగల ఉపదేశం ఎన్ని పెట్టినా లాస్ట్లో వంకాయ కూర పెట్టి ముఖం మారిపోద్ది ఒకడికి. మీటింగ్స్ బాగానే పెట్టారు కానీ మరీ చీప్గా వంకాయ ఏంటండి చండాలంగా. If you don't have enough finances, you would have tell me so that I can support you. ఈడి మీటింగ్ అందరికన్నా ముందు వచ్చి చేపలేమంటే ఈడు, కానీ అవసరమైతే 5,000 మందికి సరిపడా చికెన్ సప్లైమెంట్ చేస్తాడు ఈడు. ఈడి ఇంట్రెస్ట్ అందులో ఉంది, పరిచర్లో ఉండదు. ఈడు తిండి బ్యాచ్ కదా. మన సహవాసం ఎవరితో? దేవునితోనా? చెప్పిందంత అదే మరి. దేవునితో ఉంటే చాలదో, పాస్టర్ గారితో ఉండాలని. మీరు మళ్ళీ దేవునితో కూర్చుంటారు చాలా ఇంటిగా. అనో దేవునికి స్తోత్రం. అందరూ స్తోత్రం చెప్పండి. అయ్యగారులకి అమ్మగారులకి అందరికి వందనాలు. మన సహవాసం దేవునితోనూ
దైవజనుడితోనూ ఉండాలి.
పరిశుద్ధులతో ఆత్మీయులతో మనకి సహవాసం లేకపోతే మన పరిశుద్ధత, మన నీతి ఏది కూడా వర్కౌట్ అవ్వదు, చాలా ప్రమాదం. మరి ఇందులో ఎవరిని సెలెక్ట్ చేసుకోవాలి? సింపుల్, దేవునితో ఎవరు ఎక్కువ సహవాసం ఉంటారో వాళ్ళతోనే ఉండు చాలు. దీనికి మళ్ళీ సీట్లు వేసి కూర్చోక్కర్లేదు. నువ్వు 10 మంది పేర్లు రాసి ఎవరికైనా 100 రూపాయలు ఇచ్చి సోది చెప్పించుకోబాకు. నా కుమారుడు నీ కాడే కరెక్ట్ అని చెప్తే అప్పుడు ఇక సీటు పట్టుకుని వచ్చి నా మాట అర్థమైందంటారా? దేవునితో
గడిపేవాడు కావాలి.
ఎక్కువ సమయం వాక్యంతో ప్రార్థనలో బ్రతుకుతున్నవాడు ఉన్నాడా?
ఆ సహవాసం నీకు మేలు చేస్తుంది.
ఆమేన్. సహవాసం పేరు మీద ఎవరో ఒకరితో టచ్లో ఉండటం కాదు తెలివి. సహవాసం పేరు మీద మెంబర్షిప్ కట్టుకొని తిరగటం కాదు.
ఆత్మీయులను పరిశుద్ధులను గమనించి వారితో నమ్మకంగా మంచిగా సహవాసం చేయి. అది నీ ఆత్మీయ జీవితానికి చాలా మంచిది.